Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 80వ అధ్యాయం 6వ వచనం. ఇష్టము వచ్చినట్లు మా శత్రువులు మమ్మను అపహాస్యము చేయుచున్నారు. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు ఇష్టం వచ్చినట్లు మా శత్రువులు మమ్మను అపహాస్యం చేయుచున్నారని బాధపడుతూ దేవుడికి మొరపెడుతున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి, నీవు ఏ విషయంలో అయినా సరే కీర్తనాకారుడు వలె తీవ్రమైన బాధ నీలో ఉందేమో. నీ శత్రువులు నిన్ను మాటిమాటికి ఒకవేళ ఇబ్బంది పెడుతున్నారని బాధపడుతున్నావేమో. నిన్ను బాధించే వారే నీ చుట్టూ ఉన్నారేమో. నిన్ను అపహసించే వాళ్ళు నిన్ను తీవ్రమైన నిరాశకి గురి చేస్తున్నారేమో. నీ శత్రువుల నుండి నిన్ను కాపాడే వారి కోసం నీవు ఎదురు చూస్తున్నావా? అయితే ప్రభు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా నీతో మాట్లాడుతూ నిన్నెంతగానో ధైర్యపరుస్తున్నారు. నీవు భయపడక నీ ప్రభులో నమ్మకం మాత్రం ఉంచు. ఈ లోకంలో నీవు ఎంతమంది శత్రువులు నీకున్నా సరే అతిపెద్ద శత్రువు నీకు అపవాది కదా. కాబట్టి వాడు నిన్ను అనేక విషయాల్లో ఇబ్బంది పెడుతూ ఉంటాడు. కానీ నీవైతే ప్రభు వైపు చూడు. వాడి నుంచి నిన్ను కాపాడగలిగింది ప్రభువు మాత్రమే. నీ శత్రువు నీ వద్దకు రావాలంటే నీ ప్రభువుని దాటుకునే రావాలి. అది గుర్తుపెట్టుకో. ఎవరైనా నిన్ను తాకారంటే ప్రభు కనుగుడ్డును ముట్టినట్లే. అది గుర్తుపెట్టుకుంటే ధైర్యంగా ఉండగలుగుతావు. నీ ప్రభు నీకు సహాయకుడని, 100% నీకు సహాయం చేయగలడని, ఆయన యొద్ద నుండి నీకు సహాయం వస్తుందని ఒక భరోసాతో నీ జీవితంలో ముందుకు వెళ్ళు. అప్పుడు నీవు ధైర్యంగా ముందుకు అడుగు వేయగలుగుతావు. నీకున్న సమస్యలన్నిటి నుంచి ఆయన విడుదలిస్తాడు. నిన్ను బట్టి ఆయన నీ శత్రువులను తరిమేశాడు అనుకో, అప్పుడు ఏం జరుగుతుంది? అది చూసి నీ చుట్టుపక్కల వాళ్ళు ప్రభుని విశ్వసిస్తారు. ఇంత గొప్ప దేవుడు ఆ వీళ్ళ దేవుడు శత్రువుని ముట్టుకోనికుండా కాపాడాడే అని చెప్పుకుంటూ వాళ్ళు కూడా ప్రభులోకి వస్తారు. ఆ విధంగా అన్యులైన వాళ్ళు నిన్ను బట్టి, నీకు జరిగిన గొప్ప కార్యంని బట్టి ప్రభుని మహింపరుస్తారు. నీ ద్వారా, నీ సాక్ష్యం ద్వారా నీ దేవునికి ఎల్లవెళ్ళ మహిమ వచ్చేట్లుగా నీవు జీవించు. ఆమేన్.